రైతు మిత్రులు నమస్కారం అండి. రైతు సోదరులు తమ ట్రాక్టర్లు వ్యవసాయ యంత్ర పరికరాలు అమ్మాలనుకున్నప్పుడు మా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు, డీటెయిల్స్ పంపించినట్లయితే మేము ప్రమోట్ చేస్తాము. ఈ వీడియోలో కనిపిస్తున్న 475 ట్రాక్టరు 2008 11వ నెలదండి, 2008 మోడల్ అండి. ఈ ట్రాక్టరు, ట్రక్కు, దమ్ వీల్సు, కల్టివేటరు మరియు పడ్డరు ఈ మొత్తం కలిపి రైతు సేల్కి పెట్టారండి. ఈ ట్రాక్టర్ కండిషన్ బాగుందని ఓనర్ గారు చెప్పడం జరిగింది. ఈ ట్రాక్టరు ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా సబ్బవరం సరౌండింగ్స్లో ఉందండి. సబ్బవరం పక్కన విలేజ్లో ఉన్నది. ఈ ట్రాక్టర్కు ఓనర్ గారు 3 లక్షలు చెప్తున్నారండి ట్రక్కుకి, మిగిలిన ఇంప్లిమెంట్స్ అన్నిటి కలిపి. ఇంజిన్, గేర్ బాక్స్ కండిషన్ బాగుందని ఓనర్ గారు చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు ఓనర్ గారికి ఫోన్ చేసి రేట్ విషయం మాట్లాడుకోవచ్చును. తక్కువ రేట్లో సెట్ మొత్తం లభిస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఓనర్ గారిని సంప్రదించి రేటు విషయం మాట్లాడుకోవచ్చును. ఇది ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి డిస్టిక్ వద్ద ఉన్నదండి, సబ్బవరం విలేజ్ దగ్గర.